హాయ్ అందరికీ, ఎలాగున్నారు అందరూ బాగున్నారా? ఈరోజు కాకినాడ బీచ్కి అయితే వెళ్తున్నాము. మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు బీచ్కి వెళ్దామమ్మా అని. ఈసారి అయితే వెళ్తున్నాము. ఎక్కువగా ఇష్టపడేది పిల్లలైనా పెద్దవాళ్ళైనా బీచ్ ఒకటి, వాటర్ ఫాల్స్ ఒకటి చాలా ఇష్టంగా వెళ్తారు ఆ ప్లేస్కి. బీచ్కి వెళ్ళే దారిలోనే ఈ ట్యాంకులు అయితే ఉంటాయి. ఇందులో పెట్రోల్ అయితే నిల్వ చేస్తారంట. ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే పక్కనే లైట్ హౌస్ కూడా ఉంది. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ పల్లీలు అయితే ఉడికించి అమ్ముతున్నారు. మా పిల్లలు తీసుకున్నారు. వాళ్ళైతే కారం అయితే వేయించుకోలేదు. మేమైతే కారం అయి వేయించుకుని తీసుకున్నాము. బీచ్ దగ్గర ఇలాంటి స్నాక్స్ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. కాకినాడ బీచ్కి అయితే మేము చాలాసార్లు వస్తాము. అంటే ఈ ప్లేస్కి ఎక్కువగా టైము కూడా పట్టదు మాకు రావడానికి. ఒక గంట గంటన్నరలో మేము కాకినాడ అయితే వచ్చేస్తాము. బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా పిల్లలు చాలా ఇష్టము బీచ్ అంటే, వాటర్లో ఆడద్దామని. మా వినయ్ చూడండి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు వాటర్లో ఆడదామని. కానీ భయము అయినా సరే కొంచెం దూరం నుంచే ఆడుకొనిస్తాము పిల్లల్ని. మా పిల్లలకైతే ఏదో కనిపించింది, అదైతే చాలా గమనిస్తున్నారు. మమ్మల్ని అడుగుతున్నారు ఏంటమ్మా అని. అవి వెళ్ళి చూస్తే చేపలు ఎక్కడికక్కడ అన్నీ పడిపోయి ఉన్నాయి. బీచ్ దగ్గర చాలా ప్రశాంతంగా ఉంటుంది. కూర్చుని చోపు చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ పోయిన విగ్రహాలు దేవుడివి ఏమన్నా ఉంటే మాత్రం ఇక్కడ తెచ్చి పెడతారు బీచ్ దగ్గర. మా వినయ్ కొందన వాటర్లో ఆడడం మాత్రం స్టార్ట్ చేశారు. మట్టితో మాత్రం ఆడుతున్నారు. వాళ్ళ డాడీ అయితే దగ్గరుండే వాళ్ళని అయితే చూసుకుంటున్నారు. అల్లైతే బాగానే వస్తున్నాయి. అంటే ఈవినింగ్ టైం అయితే చాలా ఎక్కువగా వస్తాయి. మొత్తం రోడ్డు మీదకి అయితే వాటర్ అయితే వచ్చేస్తుంది. కానీ మేము మార్నింగ్ టైం అయితే వచ్చాము. 9-10 ఆ టైంకి అయితే ఇక్కడికి వచ్చాము. ఆ పిల్లలతో పాటు నేను కూడా సరదాగా వాటర్లో అయితే తడుద్దామని ఇక్కడికైతే వచ్చాము. కాళ్ళైనా తడుపుకుందామని. వాటర్ అయితే బురద బురదగా ఉన్నాయి, అంత నీట్గా అయితే లేవు. ఎండాకాలంలో అయితే బాగా నీట్గా క్లియర్గా ఉంటాయి, స్నానం చేయడానికి బాగుంటుంది. ఈ వర్షాకాలంలో మాత్రం బురదగా ఉంటాయి వాటరు. మేమున్న చోట ఎక్కువగా జనం అయితే లేరు, తక్కువగానే ఉన్నారు.
ఈ బీచ్ దగ్గరే కొంచెం ఎదర అయితే చిన్న వంతెన అయితే ఉంటుంది. అక్కడ వాటర్ అయితే చాలా నీట్గా ఉంటాయి. చాలామంది అయితే ఇక్కడ ఆగారు. రోడ్ సైడ్ ఎండు చేపలు అయితే ఎండబెడుతున్నారు. కాకినాడ ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ దేవి మల్టీప్లెక్స్లోకి అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలు ఆడుకునే గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇది క్లోజ్లో ఉంది. ఈవినింగ్ టైం మాత్రమే ఓపెన్ చేస్తారు. అప్పుడు ఆడుకోవడానికి మాత్రమే కుదురుతుంది. కానీ మా పిల్లలు చూసి ఆనందించారు, ఇంకా ఆడడానికి ఎలాగ లేదు కదా అని.